నా పాపకి థైరాయిడ్ గ్లాండ్ పెద్దగా అయిపోయి, అయితే చాలా పెద్దగా అయిపోయింది. అప్పుడు మేము చాలా బాధపడినాము. ఒక రెండు మూడు నెలలు డాక్టర్కి చూపిస్తే డాక్టర్ వేరే పెద్ద హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేశాడు. మేము నమ్మలేదు.
ప్రాబ్లం.
మనం ఒక్కసారి స్కానింగ్ రిపోర్ట్ తీసిన తర్వాత మేము ఈ చర్చ్కి వచ్చి పాస్టర్ గారితో prayer చేయించాము. పాస్టర్ గారు అన్నారు, రెండు రోజుల తర్వాత రిపోర్ట్ చేయండి, మీకు నార్మల్ రిపోర్ట్ వస్తుంది. మనము రిపోర్ట్ చేస్తే ఇప్పుడు నా పాపది థైరాయిడ్ అసలు లేనే లేదు. నేను ప్రభు యేసుకి thank you అంటారు. Thank you God, thank you Jesus.
Hallelujah.
Second report is normal.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఫస్ట్ రిపోర్ట్ తీసుకొని వచ్చి నా బిడ్డకు థైరాయిడ్ ఉంది అన్నారు. ఇక్కడ గొంతులో గొంతులో థైరాయిడ్ ఉంది అని చెప్పారు. తల్లి బాప్టిజం తీసుకున్నారు. తర్వాత వీక్ వచ్చారు, ప్రార్థన చేశాం. ప్రార్థన చేసినాక వాళ్ళతో అన్నాను, ఓ రెండు రోజులు ఆగి చెయ్యండి అన్నాను. రెండు రోజులు ఆగిన తర్వాత వాళ్ళు వెళ్ళి హాస్పిటల్లో రిపోర్ట్, ఏ హాస్పిటల్కి వెళ్ళినారో అక్కడ రిపోర్ట్ తీస్తే ముందున్నది అని వచ్చింది, తర్వాత లేదు అని వచ్చింది. వినండి వినండి, ఈ తమ్ముడు అస్సలు వీళ్ళ సైడు యేసు ప్రభు ఎవరో కూడా తెలియదు. వీళ్ళు కలకత్తాలో ఉండేవాళ్ళు. కలకత్తాలో మా సహోదరి అమర భాయన్ ప్రభువును నమ్మి ఆమెకు తెలుగు భాష రాకపోయినా లైవ్ కంటిన్యూ చూసి ఈ ఫ్యామిలీ కంప్లీట్గా యేసయ్యలోకి వచ్చారు. ఈయన ఒక బలమైన సాక్ష్యం చెప్పారు. నేను అన్నాను, ఆ సాక్ష్యం చెప్పకూడదు, అది ఉండని ప్రభువుకు మహిమ కలుగును గాకని. ఎందుకు చెప్తున్నానంటే మన దేవుడు ఆశ్రయించిన వారిని ఆదుకునే దేవుడు. ఏ నువ్వు ఇన్ని రోజులు ఆదానికి నడుచుకున్నావు, ఇక్కడ నడుచుకున్నావు అని చెప్పడాయన. నువ్వు మనస్ఫూర్తిగా ఆయన దగ్గరికి వస్తే ఆయన నిన్ను హత్తుకొని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. మరి చిన్న బిడ్డకు దేవుడు నార్మల్ థైరాయిడ్ ఇచ్చినందుకు ఒక ఐదు స్తోత్రాలు చెప్పండి. ఒకటి, యేసయ్యకే మహిమ కలుగును గాక. God bless you.